machilipatnam లో వైసిపి నాయకుల అరాచకం. జనసేన నాయకులు కర్రి మహేష్ కారును దగ్ధం చేసిన వైసిపి నాయకులు. ఇంటి ముందు పార్క్ చేసిన కారును తగలబెట్టిన తీరుపై కర్రి మహేష్ ఆవేదన. పోలీసులకు ఫిర్యాదు. అర్ధరాత్రి రెండు గంటల తర్వాత నా కారును ycp gundalu తగలబెట్టారు. జనసేన తరపున ప్రచారం చేస్తే వారికి ఎందుకు అంత పగ? జగన్మోహన్ రెడ్డిని మాత్రమే అభిమానించాలని శాసనం ఏమైనా ఉందా? pawan kalyan కోసం పనిచేస్తే తట్టుకోలేకపోతున్నారు. గతంలో కూడా అర్ధరాత్రి మా ఇంటిపై పడి దాడి చేశారు. మమ్మల్ని కొట్టి చంపాలని చూశారు. కేసు పెట్టాం. ఒక్క రోజులోనే వాళ్ళంతా బయటకు వచ్చి దర్జాగా తిరుగుతున్నారు.
మొన్న మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు ఎలక్షన్ నిమిత్తంగా. నేను జనసేన పార్టీలో యాక్టివ్గా తిరుగుతానని చెప్పి దాడి చేశారు.
ఇప్పుడు నా కారును తగలబెట్టి రాక్షస ఆనందం పొందుతున్నారు. ఆ మంటలు మా ఇంటి గోడ వైపు వ్యాపించాయి. వంటగది అటే ఉంది. ప్రమాదం జరిగి మా కుటుంబం మొత్తం చనిపోయేవాళ్ళం.
చూడండి, ఈ పక్కనే గ్యాస్ పొయ్యి ఉంటుంది సార్. ఈ పక్క రూమ్ లో కిచెన్, ఆ రాళ్ళు పగిలిపోయి ఆ చూడండి ఈ కారు ఎలా కాల్చారు.
నేను వైసిపి వాళ్ళని తిట్టలేదు, వాళ్ళతో గొడవ పడలేదు. నా వరకు pawan kalyan మీద అభిమానంతో జనసేనకి పనిచేస్తున్నాను. అధికారం అడ్డం పెట్టుకుని ఇలా ఇళ్లపై పడతారా? పోలీసులు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే వైసిపి వాళ్ళు దాడులకు తెగబడుతున్నారు. నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఎస్పీ గారిని కోరుతున్నాను.
రాజకీయం అంటే ఇదే. రాజకీయం అంటే వాళ్ళు వాళ్ళు బలమైన వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. మాలాంటి వాళ్ళ మీద ఇదా, ఈ రకమైన ఇదా, ఇదే సార్.